Nandyal ఉప ఎన్నిక భూమా కుటుంబంలోనూ చిచ్చు పెడుతోంది. Bhuma Nagi Reddy పిల్లలు ఏకపక్షంగా తీసుకుంటున్న నిర్ణయాలతో భూమా కుటుంబ సభ్యులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. అవకాశాలన్నీ తమకే దక్కాలన్నట్టుగా Bhuma Akhila Priya, ఆమె సోదరి నాగమౌనిక వ్యవహరిస్తున్న తీరును చూసి కుటుంబ పెద్దలే ఆశ్చర్యపోతున్నారు. నంద్యాల ఉప ఎన్నికల్లో Bhuma Brahmanada Reddy టికెట్ ఆశిస్తుండగా అందుకు భూమా నాగమౌనిక అంగీకరించడం లేదని చెప్తున్నారు. తన తండ్రి మరణంతో ఆయన ఖాళీ అయిన స్థానాన్ని తమకే ఇవ్వాలని ఆమె పట్టుబడుతున్నారు. ఈ ధోరణి చూసి కుటుంబ పెద్దలు కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి. ఈ పిల్లలకు ఎందుకింత దురాశ అని అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నట్టు సమాచారం. శోభా నాగిరెడ్డి మరణంతో ఎమ్మెల్యే అయిన Bhuma Akhila Priya తండ్రి మరణంతో నేరుగా మంత్రి అయిపోయారు. అంటే భూమా నాగిరెడ్డి కుటుంబానికి ఇప్పటికే దక్కాల్సిన అవకాశాల కంటే ఎక్కువే దక్కాయని భావిస్తున్నారు. మరో కోణంలోనూ నంద్యాల ఉప ఎన్నిక టికెట్ భూమా బ్రహ్మానందరెడ్డికే ఇవ్వడం కరెక్ట్ అని కుటుంబ పెద్దలు చెప్తున్నారు. ఎందుకంటే భూమా బ్రహ్మానందరెడ్డి తండ్రి శేఖర్ రెడ్డి గతంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా ఉండేవారు. ఆయన మరణించడంతో ఆ స్థానం నుంచి శేఖర్ రెడ్డి భార్యను పోటీకి దింపాలని భావించారు. అప్పుడు భూమా నాగిరెడ్డి అడ్డుపడి రాజకీయాలు తెలియని మహిళకు టికెట్ ఇస్తే కేడర్ దెబ్బతింటుందని చెప్పి ఆ అవకాశాన్ని తాను సొంతం చేసుకున్నారు. ఇప్పుడు అదే సూత్రం నాగమౌనిక విషయంలోనూ వర్తిస్తుంది కదా అన్నది భూమా కుటుంబంలోని కొందరి భావనగా చెప్తున్నారు. లోకల్ గా ఉన్న బ్రహ్మానందరెడ్డికి కాదని బెంగళూరులో భర్తతో కలిసి ఉంటున్న నాగమౌనికకు టికెట్ ఇవ్వడం వల్ల పెద్దగా ఉపయోగం ఉండదంటున్నారు. మొత్తం మీద చూస్తే భూమా కుటుంబానికే టికెట్ ఇవ్వాల్సి వస్తే భూమా బ్రహ్మానందరెడ్డికే ఇవ్వాలని కుటుంబ సభ్యులు కోరుకుంటున్నారు. అక్కా చెల్లెళ్ళకి అన్ని పదవులు కావాలంటే మాత్రం భవిష్యత్తులో రాజకీయంగా భూమా ఫ్యామిలీకి తీవ్ర ఇబ్బందులు తప్పవని ఆందోళన చెందుతున్నారు. అసలు ఇప్పటికే భూమా అఖిలప్రియకు మంత్రి పదవి ఇచ్చినందుకు ఆ కుటుంబానికి నంద్యాల ఉప ఎన్నికల్లో చంద్రబాబు అసలు టికెట్ ఇవ్వకపోయినా ఆశ్చర్యం లేదన్న అభిప్రాయం కూడా బలంగా ఉంది.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.